Hello friends, welcome to my channel. రేపటి కోసం అని చెప్పి గసాలు ప్యాకింగ్ చేస్తున్నానండి. ఒక టెన్ షీట్స్ కావాల్సి వచ్చి ఇవి రేట్ అయితే ఏం చేంజ్ అవ్వలేదు, థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కేజీ వచ్చేసరికి. నేను ఆల్రెడీ చెప్పాను కదా. అలాగే ఇవి వచ్చేసరికి కేజీకి వచ్చేసరికి ఎన్ని షీట్స్ చేసుకోవాలంటే ఒక సిక్స్టీ సిక్స్ షీట్ షీట్స్ అనేవి చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ కవర్లు కూడా చెప్పాను, మూడు మూడు సైజ్ కవర్లు అనేవి యూజ్ చేస్తాము. మనం క్వాంటిటీ అనేది దీనికి చాలా తగ్గించి పోసుకోవాలండి గసాల క్వాంటిటీ అనేది, ఎందుకంటే మనకి చాలా వెయిట్ అనేది చాలా తక్కువగా పోసుకోవాలి ప్యాకెట్కి వచ్చేసరికి. మనం చూసుకొని ఒకవేళ మనకి ఐడియా లేకపోతే చెప్పాను కదండి, మన ఇంటి దగ్గర ఏదైనా షాప్స్కి వెళ్ళి శాంపిల్ ప్యాకెట్ తెచ్చుకొని దాని ద్వారా పోసుకోవచ్చు అనమాట. మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం టైం స్పెండ్ చేస్తే ఒక టెన్ షీట్స్ అనేవి సేమ్ మనం ప్యాక్ చేసేసుకోవచ్చు. అలాగే సీలింగ్ చేసేసుకోవచ్చు. అలాగే షీట్కి కూడా మనం కొట్టేయచ్చు అనమాట. ఆ షీట్కి మనం ఒక పంచ్ చేసేసి రబ్బర్ బ్యాండ్ అనేది వేసేస్తాం అనమాట. మనం ఇలా రెండు రకాల ఐటమ్స్ నేను ఆల్రెడీ ఇందాక జీలకర్ర ప్యాకింగ్ పెట్టానండి, ఇప్పుడు వచ్చేసరికి గసాల ప్యాకింగ్ పెడుతున్నాను. మనం టూ ఐటమ్స్ని కూడా మనం సేల్ చేసి మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మనం అన్ని రకాలు తెచ్చుకోవాలని లేదు, స్టార్టింగ్లో ఒక టూ ఐటమ్స్ అయినా మనం తెచ్చి ప్యాక్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు అనమాట. ఒక జీలకర్ర గసాలు మెయిన్ సేల్ అయ్యే ఐటమ్స్ కాబట్టి ఈ టూ ఐటమ్స్ అయినా మనం సేల్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర తక్కువ పెట్టుబడి ఉంది అని అనుకుంటే మాత్రం చూసి టెన్ షీట్స్ అనేవి నేను ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. మనం ఈ టూ ఐటమ్స్ని కూడా డైలీ సేల్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇంకా మేము చేసే మసాలా వ్యాపారంలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి, కంపల్సరీ నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే మీకు మాత్రం వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. మీకు మాత్రం వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎవరన్నా తక్కువ పెట్టుబడితో వ్యాపారం స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి. ఇక్కడ నాకు కావాల్సిన టెన్ షీట్స్ ప్యాక్ చేసేస్తున్నానండి. ఇవాళ డైలీ వచ్చేసరికి ఆల్ ఐటమ్స్ పోయాల్సి వస్తుందండి. ఎప్పుడన్నా ఒకసారి మనకి సేల్ అనేది తక్కువ ఉన్నప్పుడే తక్కువ ఐటమ్స్ ఉంటాయి. జీలకర్ర, గసాలు, తాలింపు, యాలక్కాయలు, జీడిపప్పు, కిస్మిస్ ఇవనేవి డైలీ సేల్ అవుతాయి కాబట్టి మనం డైలీ పోసుకునే ఐటమ్స్ అండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయటం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. డైలీ మన వ్యాపారంలో మేము చేసే వ్యాపారంలో ఈ వీడియోస్ వస్తూ ఉంటాయి. అలాగే ఆల్ టైప్స్ ఆఫ్ వీడియోస్ అనేవి కూడా వస్తూ ఉంటాయండి.
ఓకేనా? ఇక్కడ నేను ప్యాకింగ్ అనేది చేసేస్తున్నాను. నేను ఆల్రెడీ ఈ గసాల షీట్స్ అనేవి కూడా చెప్పానండి. సైజెస్ అనేవి ఆరు పదకొండు కానీ యూస్ చేసుకోవచ్చు, మనం ఏడు పదకొండు కానీ యూస్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, గసాలది నేను ఎంత తక్కువ క్వాంటిటీ ఉన్నది పెట్టుకున్నానో మనం అలా చూ.